నమస్కారం మిత్రులారా, welcome to Layakara Creations MS-12కి స్వాగతం. ఇక కథలోకి వెళ్తే, ఒకరోజు ఒక పల్లెటూరులో చెట్టు కింద పెద్ద మనుషుల వద్ద ఊరు గ్రామస్తులంతా చేరి పంచాయతీ పెట్టుకున్నారు. వారి యొక్క సమస్యను చెబుతున్నారు. ఆ సమస్యకు సరైన మార్గం ఎంతకు దొరకకపోవడంతో ఏం చేయాలో అర్థం కాక ఆ ఊరికి దగ్గరలో కొండ మీద ఉన్న స్వామీజీ దగ్గరికి వెళ్ళి వారి సమస్యను చెప్పారు. వారి సమస్య ఈ విధంగా ఉంది. ఆ ఊరి మంచినీటి బావిలో 3 కుక్కలు పడి చనిపోయాయి. ఇప్పుడు ఆ నీటిని ఎలా వాడడం అనేది వారి సమస్య. వారి సమస్యను విన్న స్వామీజీ ఒక పని చేయండి అని చెప్పి ఆ బావిలో గంగాజలం పోయండి అని చెప్తాడు. అలాగే ఆ ఊరి గ్రామస్తులంతా వెళ్ళి ఆ బావిలో 8 బిందెల గంగాజలం పోశారు. అయినా కానీ ఆ వాసన అలాగే ఉంది. ఒకరోజు చూసి మళ్ళీ స్వామీజీ దగ్గరికి వెళ్ళి సమస్య తీరలేదని చెప్పారు. సరే ఒక పని చేయండి, ఈసారి మంచి హోమం యజ్ఞాలు చేయండి ఆ బావి చుట్టూ అని చెప్పారు. సరే అని చేశారు. అయినా కానీ సమస్య తీరలేదు. మళ్ళీ స్వామీజీ దగ్గరికి వెళ్ళారు. బాగా ఆలోచించిన స్వామీజీ ఒక పని చేయమన్నాడు. ఈసారి సుగంధ ద్రవ్యాలు, వాటికి సంబంధించిన పూలు ఆ బావిలో వేయండి అని చెప్పాడు. గ్రామస్తులు అదే విధంగా చేశారు. అయినా కానీ సమస్య తీరలేదు. ఆ దుర్వాసన అలాగే వస్తుంది. మళ్ళీ ఈసారి గ్రామస్తులంతా స్వామీజీ దగ్గరికి వెళ్ళారు. బాగా ఆలోచించిన స్వామీజీ ఎందుకు ఇలా తీరటం లేదని ఈసారి తానే కొండ దిగి వచ్చి బావి దగ్గరికి వెళ్ళాడు. బావిలో చూసి ఒక్కసారిగా ఆశ్చర్యపోయారు. ఎందుకంటే ఆ చనిపోయిన కుక్కలు అలాగే ఉన్నాయి అందులో. మీరు ఇంకా ఈ మలినాలను తొలగించలేదా అని అడిగాడు. ఆ విషయం మీరు చెప్పలే కదా స్వామీజీ అన్నారు గ్రామస్తులంతా ఒక్కసారి. అప్పుడు స్వామీజీ ఈ విధంగా చెప్పాడు, మృతదేహాన్ని అలాగే ఉంచి మీరు ఎన్ని చేసినా దానికి ఉపయోగం ఉండదు. అందుకే మీరేం చేస్తారంటే ముందుగా ఆ మలినాలను తొలగించండి, తర్వాత సుగంధ ద్రవ్యాలు వేయండి, అప్పుడు అన్ని సమస్య పోతాయి అని చెబుతాడు. అదేవిధంగా చేస్తారు, సమస్య తీరుతుంది. The moral of the story ఏంటంటే, మన లోపల ఉన్న చెడు ఆలోచనలు, చెడు వ్యసనాలను తొలగించుకోకుండా ఇన్ని మెడిటేషన్లు, ధ్యానాలు, ఎన్ని గొప్ప గొప్ప ఉపన్యాసాలు విన్నా లాభం ఉండదు. Thanks for watching.